కామెంట్స్ రూపంలో యూట్యూబ్ లైవ్లో చూస్తున్నటువంటి వాళ్ళంతా కూడా కామెంట్స్ రూపంలో తెలియజేస్తే చివరిలో సమయాన్ని బట్టి వాటి గురించి కూడా మాట్లాడేటటువంటి ప్రయత్నం మనం చేద్దాం. యా, మంచా నాగమల్లేశ్వర గారు, గుడ్ మార్నింగ్ అండి. సో ఓవరాల్గా చూస్తే ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్ మనం చూసాం.
Good morning sir.
ఇప్పుడు జగన్ సైతాన్ పాలనని గతంలో మనం చూసాం. ఈరోజు దాంట్లో నుంచి ఏదో కొంత బయటకు వచ్చామనేటటువంటి ఆలోచనలో నుంచి మళ్ళీ YCP కి సంబంధించినటువంటి కొంతమంది నాయకులు మాట్లాడుతున్నటువంటి మాటలు కావచ్చు, చేస్తున్నటువంటి ఇలాంటి సంఘటనలు ఏవైతున్నాయో ఇవి పార్టీకి నష్టం చేకూర్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి అనేటటువంటి వాదన కూడా వ్యక్తమవుతూ ఉన్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా నిన్న జరిగినటువంటి దాడి దళితుల మీద వైఎస్ఆర్ Congress పార్టీకి ఉన్నటువంటి ఒక కోపము, కక్ష అనేటటువంటి ఒక ప్రచారం కూడా స్టార్ట్ అయినటువంటి పరిస్థితి, రాజకీయపరమైనటువంటి ప్రచారం. సో దీని మీద ఏమంటారు?
సార్, మీకు ప్యానెల్లో ఉన్న వాళ్ళందరికీ వెరీ గుడ్ మార్నింగ్ సార్. ఇవాళ మాట్లాడినటువంటి TDP అధికార ప్రతినిధి అయినా కూడా, లేదా Janasena అధికార ప్రతినిధి అయినా కూడా పాపం చాలా మంచిగా వాళ్ళ వైపు వాళ్ళు డిఫెండ్ చేసుకొని చాలా మంచిగా మాట్లాడారు. సో మీరు మాట్లాడినప్పుడు నేను కామ్గా ఉన్నాను కాబట్టి నేను మాట్లాడినప్పుడు కూడా కామ్గా ఉండాలని కోరుకుంటున్నా.
ఖచ్చితంగా.
మరి కుప్పంలో డబ్బులు ఇవ్వాలని చెప్పేసి ఒక మహిళని చెట్టు కట్టేసి కొడితే అప్పుడు ఏమైపోయారు మీరంతా? డబ్బులే కదా, అక్కడ కూడా ఇవ్వాల్సింది డబ్బులే కదా. 80,000 70,000కో ఒక కన్న కొడుకు చిన్న బాబు ఎదుట ఆమె నిలబెట్టి కట్టేసి కొడితే అంటే ఆ స్థాయికి వెళ్ళింది ఎవరు? మీ TDP నాయకులే కదా కొట్టింది అక్కడ. ఏమి వైఎస్ఆర్సీపీ నాయకులు ఏం కొట్టలేదు కదా, మీ TDP కోర్ కార్యకర్తనే కొట్టింది కూడా ఆ రోజు.
అంటే ఆయన పోయి చంద్రబాబు నాయుడు ఇంట్లో దాక్కోలేదు కదా మేడం.
సార్ మీరు ప్రశ్నించకండి సార్, నన్ను మాట్లాడనివ్వండి. నన్ను కంప్లీట్ అయిన తర్వాత మీరు మాట్లాడండి, ప్రశ్నించండి, నేను సమాధానం చెప్తాను.
ఓకే, అంటే అంటే కాదు కాదు అంటే ప్రశ్న అంటే కాదు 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 అంటే దానికి దీనికి సారూప్యత కాదు, దానికి దీనికి సారూప్యత లేదు కదా.
మధ్యలో నన్ను డిస్టర్బ్ చేస్తే కాదండి, మధ్యలో నన్ను డిస్టర్బ్ చేయకండి.
కాదు కాదు అంటే సారూప్యత లేదు కదా అంటున్నా.
ఎందుకంటే వాళ్ళు చెప్పింది జనాల్లోకి వెళ్ళినప్పుడు నేను చెప్పింది కూడా జనాల్లోకి వెళ్ళాలి కదా.
యా, ఓకే ఓకే, మాట్లాడండి మాట్లాడండి,
ఆఫ్టర్ my debate మీరు క్వశ్చన్ చేయండి, నేను ఆన్సర్ ఇస్తాను.
తప్పకుండా మాట్లాడండి. యా.
సో ఇవాళ దళితుల కోసం మాట్లాడితే అసలు దళితులుగా పుట్టాలనుకుంటారా అన్నటువంటి వ్యక్తే చంద్రబాబు నాయుడు గారు. లేదు, అదే దళితుల్ని వాళ్ళ సొంత నియోజకవర్గంలో బహిష్కరిస్తుంటే పిఠాపురంలో సినిమా చూసినట్టు చూస్తున్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఇక మీకు ఏం నైతిక విలువలు ఉంటాయి దళితుల కోసం మాట్లాడేటువంటి నైతిక విలువలు? మీరు వచ్చి ఇప్పుడు క్వశ్చన్ చేస్తుంటే దెయ్యాలు వేదాలు మళ్ళించినట్టుంది ఇందాక నుంచి పొద్దు నుంచి వింటుంటే. మీరు ఇవాళ మీకు ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను వినండి. విశాఖపట్నంలో స్టాండింగ్ కమిటీ కమిషన్ కి ఎన్నికలు జరిగితే క్రాస్ ఓటింగ్, మేము 32 మంది ఉంటే క్రాస్ ఓటింగ్ వేసి 50 మంది ఓట్లు వేశారు. అంటే అర్థం ఏంటిదనంటే, ఇప్పటికైనా మీకు అర్థం అవ్వాల్సినటువంటి విషయం ఏంటంటే, వచ్చిన 14 నెలల్లోనే మీ నాయకత్వం మీద, మీ పరిపాలన మీద మీ నాయకులకే నమ్మకం లేక క్రాస్ ఓటింగ్ పడుతుందంటే అర్థం ఏంటిది?
దేనికి పడుతుంది సార్? మీ నాయకత్వం మీద మీ మీద నమ్మకం లేక మా ఓట్లు వేస్తున్నారు అని అంటేనే అర్థమైపోతుంది ఇక్కడ మీ పరిస్థితులు ఏంటా అని. ఇది 14 నెలలకే మీ పరిస్థితి ఇది. ఇవాళ జరుగుతున్నటువంటి ప్రతి సంఘటన వైఎస్ఆర్సీపీ మీద తోయడం మీకు అలవాటు. మీ మాత్రం గుర్తురావు, మీరు చేస్తున్నది గుర్తురావు. నేను ఒక మాట అడుగుతున్న అసెంబ్లీ సాక్షిగా, మీరు వచ్చిన తర్వాత 10 నెలలకే, ఇంకా 15, ఇప్పుడు 15 నెలలు అవుతుంది, 10 నెలలకే అసెంబ్లీ సాక్షిగా ఎన్ని అగత్యాలు జరిగాయి అని మీరు అసెంబ్లీ సాక్షిగా హోమ్ మినిస్టర్ అని అనౌన్స్ చేసిందో పోనీ అదన్నా తెలుసా మీకు? ఎన్ని అగత్యాలు జరిగాయి? ఆ అగత్యాలు లెక్కన్నా క్లారిటీ ఉందా మీకు? అన్ని అగత్యాలు జరిగాయంటే ఇది మీ పరిపాలన వచ్చాక మహిళలకి రక్షణ లేదు, చిన్న బిడ్డలకి రక్షణ లేదు, బయటికి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చే ప్రశాంతత లేదు. ఇప్పుడు మీరు చట్టాల గురించి, లా గురించి మాట్లాడుతుంటే ఏం మాట్లాడాలో కూడా అర్థం కానటువంటి పరిస్థితి ఇవాళ ఉంది. మనం ఎన్నైనా మాట్లాడొచ్చు, మనం ఎన్నైనా చేసేయచ్చు, రప్ప రప్ప. అసలు మీరు 20-40 సంవత్సరాల రాజకీయ చరిత్ర లేకపోతే విజనరీ అడ్మినిస్ట్రేటరు ఇది ఇది అని మాట్లాడతారు. ఎవడో అది కూడా మీ TDP కార్యకర్త వాడు, మా వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి వ్యక్తి కాదు. మీ TDP లోనే నమూనా చేసుకున్నటువంటి మెంబర్షిప్ ఉన్నటువంటి ఒక వ్యక్తి ఒక రప్ప రప్ప డైలాగ్ పెట్టుకుంటే ఇదేదో భారతదేశంలో ఇది ఒక పెద్ద సమస్య లాగా ఇన్ని సమస్యలు జరుగుతుంటే దేని మీద డిబేట్ పెట్టకుండా ఎప్పుడు రప్ప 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 అన్నోడెవడో అనిపించుకున్నోడెవడో. మీరు మాత్రం ఏ డిబేట్ లో చూడండి, ఈ మాట ఎత్తకుండా ఏ అధికార ప్రతినిధి కూడా మాట్లాడినటువంటి పరిస్థితి లేదు. మరి ఇప్పుడు నేను అడుగుతున్నా, బుచ్చయ్య చౌదరి గారు తల నరికేస్తే పోలేదా అన్నప్పుడు మీరందరూ ఎక్కడున్నారు మరి? అదే చంద్రబాబు నాయుడు సీనియర్ నోట్ల నుంచి భూస్థాపితం చేస్తాను నేను పార్టీని వ్యక్తిని అంటే మీరు ఎక్కడికి వెళ్ళారు? గొంతులు విసిగేస్తానని చెప్పేసి చేయి చూపించి మాట్లాడినటువంటి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినప్పుడు మనం అసలు ఏమీ కాదు, గత ప్రభుత్వంలో ఓ ఎమ్మెల్యే కాదు, ఒక కార్పొరేటర్ కాదు, ఏమీ కాదు, నువ్వు మాత్రం ఒక అప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యేని మినిస్టర్లని నా కొడకల్లారని చెప్పి చెప్పులు చూపించవచ్చు. అది మాత్రం న్యాయం, ఇది మాత్రం అన్యాయం. ఇవాళ మనం డిప్యూటీ సీఎం పదవిలో ఉన్నాం కదా, ఇదే మాట అప్పుడన్న మాట ఇప్పుడంటే మనం తీసుకోగలుగుతామా? మనం తీసుకోలేము. ఎందుకనంటే అప్పుడు మాత్రమే ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులకి, అధికార ప్రతినిధులకి చట్టాలు, న్యాయాలు, డెమోక్రసీ ఇవన్నీ గుర్తొస్తాయి అన్నమాట.
ఏం సార్ అన్యాయం? మీరు వచ్చింది ఎందుకు? మీకు 164 సీట్లు ఎందుకు ఇచ్చారు? జనాలు ఎందుకు ఇచ్చారు? ఒకటైతే TDP వ్యక్తి, TDP అధికార ప్రతినిధి గారు ఒకటైతే కరెక్ట్ గా చెప్పారు. ఏంటి అంటే మిమ్మల్ని చూసి మీరేదో చేస్తారని మాత్రం వేయలేదు, అది మాత్రం ఎగ్జాక్ట్ గా కరెక్ట్ గా చెప్పారు. జగన్ యాంటీ జగన్ ఆ ఓటింగే పడింది తప్పితే మీకు మిమ్మల్ని ఏదో మీరు ఉద్ధరిస్తారని చెప్పి మాత్రం మీకు ఓట్లు వేయలేదు. అది మాత్రం ఒప్పుకున్నందుకు నేను హర్షిస్తున్నా మిమ్మల్ని.
అంటే మీరు ఒప్పుకుంటున్నారా?
ఎందుకంటే మీరు వచ్చినప్పటి నుంచి గత 5 సంవత్సరాలలో మీరు చేసినటువంటి రచ్చ, నెగిటివిటీ, ఇదైపోతుంది అదైపోతుంది, బీహార్ అయిపోతుంది, ఇంకోటి అయిపోతుంది, మీరు చేసినటువంటి క్రియేటివిటీ ఏంది? 30,000 మంది మహిళలు చనిపోయారు, దానికి వాలంటీర్లు సపోర్ట్ చేశారు, లేకపోతే ల్యాండ్ యాక్ట్ వచ్చేసింది, అది సెంట్రల్ యాక్ట్ అయినా కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళు తీసుకొచ్చారని క్రియేట్ చేశారు చూసారు. ల్యాండ్ యాక్ట్ ఇప్పుడున్నటువంటి బీజేపీతో మీరు కూడా అయిపోయి అది జగన్మోహన్ రెడ్డి గారి మీద వేస్తారు చూసారు. ఆ విషయంలో వీళ్ళు సక్సెస్ అయ్యారు, అందరూ మెచ్చుకోవాలి వీళ్ళని.
ఓకే.
ఇన్ని చేసి అబద్ధాలు చేసి వచ్చిన తర్వాత ఈ 14 నెలలు మీరు చేసేది ఒరిగేది ఏమీ లేదని జనాలకు అర్థమైపోయే మీ ముఖ్యమంత్రి గారు మీటింగ్ పెడుతుంటేనే 50 నుంచి 70 మంది ఎమ్మెల్యేలు మీటింగ్ రావట్లేదంట. పిలుస్తుంటేనే తానా తందానా అని చెప్పేసి ఎక్కడికో సభలకి వెళ్ళిపోతున్నారంట.
ఓకే.
అది అసలు పాపం చంద్రబాబు నాయుడు గారికి తెలియనే తెలియదంట ఆ విషయం.
ఓకే. ఓకే.
ఇవాళ ఓటింగ్ చేస్తున్నారు అంటే అర్థం ఏంటంటే మీ నాయకుల మీద మీకే నమ్మకం లేదు, మీ నాయకులు కంప్లైంట్ ఇస్తున్నారు, బెల్ట్ షాపులు అడ్డగోలుగా పెడుతున్నారు, బడుల దగ్గర కాలేజీల దగ్గర అమ్మాయిలు సంచరించే దగ్గర పెడుతున్నారు, ఇది కరెక్ట్ కాదని మీ ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారు.
అంటే okay. Okay madam.
మీ ఎమ్మెల్యేలకి మీరు సమాధానం చెప్పుకోవాలి, మీ కూటమి ఎమ్మెల్యేలకి మీరు సమాధానం చెప్పాలి.
Yeah okay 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 okay. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఓకే ఓకే,
మొన్న నాగబాబు గారు వచ్చినప్పుడు పాపం 15వ వార్డుకి సంబంధించినటువంటి మహిళా ప్రెసిడెంట్ అడుగుతుంటే
వస్తాను, మీ దగ్గరికి వస్తా. ఒక్క నిమిషం మేడం. నాగమల్లేశ్వర్ గారు ఒక్క నిమిషం ఆగండి ప్లీజ్. యా కాసగడ్డ నాగార్జున గారు, గుడ్ మార్నింగ్. సో ఏంటి మరి Nagamalleswar గారు మాట్లాడింది చూసాం.
Good morning sir.